హాయ్ అండి, welcome to JP tarpaulin sheet అండి. ఒక కస్టమర్ వచ్చేసి అయితే మనకు జనగాం నుంచి అయితే ఆర్డర్ అయితే ఇచ్చాడు షీట్ అయితే. ఈ ఫామ్ పాండ్ లొకేషన్ వచ్చేసి జనగాం అండి. షీట్ సైజ్ వచ్చేసి అండి మనకు 74 x 74 అండి, 300 మైక్రాన్ ISI అండి. లైఫ్ టైం వచ్చేసి అయితే మనకి 3-4 ఇయర్స్ అయితే లైఫ్ టైం అయితే ఇస్తానండి. సార్ అయితే మనం యూట్యూబ్ నుంచి కాంటాక్ట్ అయ్యి షీట్ అయితే బుక్ చేయడం అయితే జరిగిందండి. సార్ కాల్ చేసి షీట్ అయితే ఆర్డర్ పెట్టుకోవడం అయితే జరిగింది. సార్ కాల్ చేసి మీరు ఏ సైజ్ అంటే ఆ సైజ్ ఇవ్వగలుగుతారా అంటే మేము ఏ సైజ్ అంటే ఆ సైజ్ అయితే ఇవ్వగలుగుతాం సార్ అని చెప్పాను. సార్ ఇచ్చిన సైజులో అయితే నేనైతే షీట్ అయితే ఆర్డర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చూడండి, చాలా హెవీ ఉంటుందండి 300 మైక్రాను. ఇది సర్క్యులర్ ప్రొడక్ట్ అండి. మా కంపెనీలో అయితే క్వాలిటీ అయితే తేడా అయితే ఉండదండి. మీరు ఏ GSM అయితే ఆర్డర్ ఇస్తారో, ఏ మైక్రాన్ అయితే ఆర్డర్ ఇస్తారో అదే మైక్రాన్ అయితే ఇవ్వగలుగుతామండి. మీరు ఒక ఆర్డర్ ఇచ్చి మళ్ళీ వేరేది ఇవ్వడం అయితే ఉండదండి. మీరు ఏ మైక్రాన్ అయితే ఆర్డర్ ఇస్తారో మేము సేమ్ అదే మైక్రాన్ అయితే ఆర్డర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూడండి, సార్కి అయితే 5 డేస్లో అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చూడండి, ఈ ఫామ్ పాండ్ వచ్చేసి అయితే డెప్త్ అయితే 10 ఫీట్ అండి. 10 ఫీట్. ఇది 1 lakh storage అండి. ఇది 1 lakh capacity water అయితే 1 lakh అయితే పడతాయండి. చూడండి, ఇలా 5 డేస్లో అయితే ఇచ్చేసాను షీట్ అయితే. ఇది 3 ఇయర్స్ అయితే మనకు లైఫ్ టైం అయితే ఇస్తుంది, కానీ 4 ఇయర్స్ అయితే పోతుందండి మంచిగా చూసుకుంటే. చాలామంది అయితే కాల్ చేసి అడుగుతున్నారు షీట్ ఎట్లుంటుంది ఏందని. టెన్షన్ ఏం లేదు సార్, మా వద్ద అయితే 300 మైక్రాన్, 500 మైక్రాన్ అయితే అవైలబుల్ ఉంది. సర్క్యులర్ ప్రొడక్ట్ లైఫ్ టైం వచ్చేటివి ఉన్నాయి. ఓన్లీ ఫామ్ పాండ్ Sheets అయితే అవైలబుల్ ఉన్నాయి. 200 GSM నుంచి అవైలబుల్ ఉన్నాయండి. మేము ఆర్డర్ చేయగానే విత్ ఇన్ 5 డేస్లో ఇవ్వగలుగుతామండి. 5 డేస్లో కొరియర్ వేసేస్తాము. ఎందుకంటే ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి డైలీ డైలీ కొంచెం టైం తీసుకొని వేస్తున్నాము. ఎందుకంటే ముందు వాళ్ళకి ఇట్లా ఇవ్వాలి కదా, అట్లా అని కొంచెం టైం తీసుకొని వేస్తున్నాము. ఎవరికైనా షీట్స్ కావాలనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజులో చేసి ఇస్తామండి. అది విషయము. ఎక్కడున్నా సరే మీ అడ్రస్ చెప్తే సరిపోతుంది మనకి. ఇంకా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి.